కడప జిల్లా ముద్దనూరులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శశిధర్ రెడ్డి ఇంటికి వెళ్లారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. వైసీపీ కండువా కప్పి బయటకు తీసుకొచ్చారు సుధీర్ రెడ్డి. అయితే రాళ్లు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి అంటూ ఈ సందర్భంగా సవాల్ చేశారు ఆయన. ఎమ్మెల్యే సవాల్తో రోడ్డుపైకి వచ్చారు టీడీపీ కార్యకర్తలు. దీంతో పోలీసులు భారీగా మోహరించాల్సి వచ్చింది. కడప జిల్లా ముద్దనూరులో తీవ్ర ఉద్రిక్తత ఇది. టీడీపీలో చేరికకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సమీప బంధువు ఏర్పాట్లు చేసుకుంటున్నారన్న సమాచారంతో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వర్గం అడ్డుకోవడానికి ప్రయత్నించింది. శశిధర్ రెడ్డి ఇంట్లో ఉన్న టీడీపీ నేతలపై దాడి జరిగింది. దీంతో వెంటనే ముద్దనూరుకి చేరుకున్నారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. వైసీపీ కార్యకర్తల్ని టీడీపీలో చేరాలని ప్రలోభ పెడుతున్నారని ఆరోపించారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. జమ్మలమడుగు శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నామని, కానీ టీడీపీ ఇన్ఛార్జ్ ఫ్యాక్షన్స్ కి తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ఇంట్లో చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ మండిపడ్డారు.
కేవలం వాళ్ళ అరాచకాలు వాళ్ళు చూశారు కదా. ఇప్పుడు వాళ్ళు నెత్తరు దాగి ఒక సైడ్ చిన్న ఆయనేమో బీజేపీ, వీడేమో ఇది. వాళ్ళు ఊరికి మా ఇళ్ళ కాడికి వచ్చే మేము రాకపోయినా బలవంతంగా వచ్చేది, ఫోర్స్ చేసేది, ప్రలోభాలకు పెట్టేది వైఎస్ఆర్ కార్యకర్తలను. ఎవరైనా వాళ్ళని మేము రమ్మన్నామా? వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుంటే కలిసేదానికి వచ్చేది. ఇదెంత రౌడీ రాజకీయం చెప్తాను చూడండి జమ్మలమడుగు ప్రజలకి. ఎప్పటికైనా కూడా జమ్మలమడుగు పీస్ఫుల్గా ఉండాలని చూసాం. ఈ పొద్దు పోలీసు వాళ్ళు కానీ ఏమైనా కానీ వాళ్ళు ఒక ఊరి పైకి వచ్చి ఒక కార్యకర్త పైకి పోతే ఏమైనా ఉందా? అసలు వాళ్ళ ఇంట్లో చిచ్చు పెట్టే వ్యవహారం వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు చెప్తున్నాం. ఆయన నేను రానో దేవుడా మేమేం మాట్లాడుకోవాలనే లోపలే వచ్చి ఈడ కూర్చుంటా అంటే, మీరు కూర్చుంటా అంటే అర్థమైంది? మీ ముందరనే ఆయన కానొస్తున్నాడు, కండువాలు వేసుకుని కానొస్తున్నప్పుడు ఏమర్థము? మీకు అది అర్థం కూడా కావడంలే. ఊరికి వాళ్ళు ఏమంటే ఒక ప్రలోభాలు పెట్టాలని. అయ్యా ఇంతవరకు వైఎస్ఆర్ వాళ్ళు కండువా మార్చుకోలే, కేవలం ఆయన పాత టీడీపీ ప్రయత్నించుకోవాలి. వాళ్ళు ఊరికి గలాటాలు పెడితే భయపడతాము, పాత సంస్కృతి వస్తుందని ఉన్నాడు.
మరోవైపు ముద్దనూరు పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు Jammalamadugu TDP incharge Bhupesh. YCP MLA Sudheer Reddy అతని అనుచరులపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారాన్ని అందిస్తారు. సుధీర్, ప్రస్తుతం అక్కడ కడప జమ్మలమడుగులో సిచ్యువేషన్ ఏంటి? టీడీపీ నేతలు వెళ్లి పోలీస్ స్టేషన్ లో వైసీపీ నేతలపై కంప్లైంట్ చేస్తున్నారు. పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు అక్కడ?
ఎస్, జమ్మలమడుగు సంబంధించి గత ఈరోజు ఉదయం నుంచి కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరు వర్గాలు కూడా టీడీపీ వైసీపీ రెండు వర్గాలు కూడా ఒకరి మీద ఒకరు రాళ్లు ఊరుకున్న పరిస్థితి చూసాము. పోలీసులు ఇరు వర్గాలని కూడా చెదరగొట్టారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే జమ్మలమడుగు వైసీపీ కార్యాలయానికి సుధీర్ రెడ్డి, అలాగే టీడీపీ కార్యాలయానికి భూపేష్ రెడ్డి చేరుకోవడం జరిగింది. ఎవరి వర్గాలను వారు వాళ్ళ వాళ్ళ కార్యాలయాలకు రమ్మని చెప్పేసి అన్నారు. ప్రస్తుతం అయితే అక్కడ ఉద్రిక్త వాతావరణమే నెలకొని ఉంది. ఎందుకంటే ఎవరికి వారు శశిధర్ రెడ్డి విషయంలో వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ చేసుకున్నారు అని చెప్పేసి సుధీర్ రెడ్డి చెప్తా ఉంటే, కాదు మా ఇంట్లో కావాలని చెప్పేసి చిచ్చు పెడుతున్నారని చెప్పేసి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి భూపేష్ రెడ్డి మీద వార్నింగ్ కూడా ఇచ్చారు భూపేష్ రెడ్డికి. ఏదేమైనా జమ్మలమడుగులో కావాలని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి ఆయన అన్నదమ్ములు అందరూ కూడా పాతగా జమ్మలమడుగు ఎలా ఉందో అలాగా ఫ్యాక్షన్ రాజకీయాలు తెరలేపడానికి వీళ్ళందరూ కూడా పూనుకొని ఉన్నారు. కావాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలను బలవంతంగా ప్రలోభపెట్టి టీడీపీలో చేర్చుకుంటున్నారని చెప్పేసి సుధీర్ రెడ్డి చెప్తా ఉంటే, కాదు మమ్మల్ని వాళ్ళు ఆహ్వానించారు, ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్తున్నాము, టీడీపీలో జాయిన్ అవుతానన్నారు, అందులో భాగంగానే మేము అక్కడికి వెళ్తున్న పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలు మా మీద దాడి చేశారని చెప్పేసి భూపేష్ చెప్తా ఉన్నారు. ఏదేమైనా టీడీపీ వైసీపీ వర్గాల మధ్య అక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అయితే అక్కడ పోలీసులు ఉన్న పరిస్థితులంతా కూడా చెదరగొట్టారు. ఇప్పటికే అదనపు బలగాలను తీసుకొని వచ్చారు. మరి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే టీడీపీ వర్గం వైసీపీ వర్గాలు కూడా రెండు వారి వారి కార్యాలయాలకు చేరుకున్న పరిస్థితి కనబడతా ఉంది.
Right, thank.